నా పేరు దోమల మల్లయ్య. నేను మనమాల్ ఏజెన్సీ ప్రొపరేటర్ను మాట్లాడుతున్నాను. అయ్యా, నాకు షెడ్యూల్ కులాల ఈ అభివృద్ధి శాఖలో రెండు వేల పంతొమ్మిది జూలై నుండి సెప్టెంబర్ ఇరవై ఇరవై ఒకటి వరకు నేను మ్యాన్ పవర్ సప్లై చేశాను. దానికి సంబంధించిన టెండర్ ద్వారా నేను సప్లై చేశాను. నాకు టెండర్ సంబంధించిన ఆర్డర్ కాపీ, తర్వాత ప్రొసీడింగ్ ఆర్డరు ఇచ్చారు నాకు రెండు వేల పంతొమ్మిది నుంచి సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఒకటి వరకు. నేను మ్యాన్ పవర్ అయినా బాత్రూమ్లు కడిగేటోళ్ళు, వంట మనుషులు, తర్వాత డే అండ్ నైట్ వాచ్మెన్లు సప్లై చేసిన. చేసిన తర్వాత నాకు రావాల్సిన బిల్స్ గురించి అప్పుడున్న డిప్యూటీ డైరెక్టర్ గారికి ముప్పై ఒకటి ఆరు ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఒకటి నాడు నేను అర్జీ పెట్టుకున్నా. అయ్యా, నాకు బ- ఈ పెండింగ్ బిల్స్ ఇవ్వమని చెప్పుకుంటే అతను ఫిఫ్టీ పర్సెంట్ కమిషన్ అడిగిండు. ఫిఫ్టీ పర్సెంట్ కమిషన్ అడిగితేనే నేను నీకు బిల్స్ పాస్ చేస్తానని చెప్పేసి అడిగిండు. ఆ ఎవిడెన్స్ మొత్తం నేను నన్ను ఇట్లా డిమాండ్ చేస్తుండు, నన్ను ఫిఫ్టీ పర్సెంట్ లంచం అడుగుతున్నానని ఐఆర్ అఫీషియల్స్కు పదకొండు పదకొండు రెండు వేల ఇరవై ఒకటి నాడు నేను కంప్లైంట్ చేసిన. ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే కమిషనర్ దాకా కంప్లైంట్ ఇచ్చుకుంటూ వచ్చిన. ఫలానా ఆయన నాకు బిల్స్ మంజూరు చేయమంటే ఇట్లా ఫిఫ్టీ పర్సెంట్ కమిషన్ అడుగుతున్నారు సార్ అని రెండు వేల ఇరవై ఒకటి నాడు కంప్లైంట్ ఇచ్చిన. ఆ కంప్లైంట్ కూడా నేనే ఫాల్స్ అభియోగం వాళ్ళ మీద, అధికారుల మీద చేస్తున్నట్టు నా మీదనే ఫాల్స్ అభియోగం అని కొట్టివేసింది దాన్ని. తర్వాత నేను కంటిన్యూగా నాలుగు సంవత్సరాల నుంచి నా పెండింగ్ బిల్స్ రావాలని చెప్పి ఆఫీస్ చుట్టూ తిరగంగా ప్రజావాణిలో తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నాడు ప్రజావాణిలో కంప్లైంట్ ఇచ్చిన. ఆ కంప్లైంట్కు అప్పుడున్న డీడీ గారు ఒక రిప్లై ఇచ్చారు నాకు. ఈ రిప్లైలో ఏముందంటే దీంట్లో మూడు ఏజెన్సీలు పనిచేసినాయి ఈ ఈ ఆఫీస్లో. ఆ పీరియడ్లో మూడు మూడు ఏజెన్సీలు మనమాలు, Mahindra man power services, Aditya security services సంబంధించిన మూడు ఏజెన్సీలు పనిచేసినాయి. ఆదిత్య సెక్యూరిటీ సర్వీసెస్ సంబంధించింది పదకొండు లక్షల రూపాయలు పే చేశాము. మనమాలకు సంబంధించి డెబ్బై ఏడు లక్షలు పే చేశాము. మహేంద్ర మ్యాన్ పవర్ సర్వీసెస్కు రెండు కోట్ల మూడు లక్షలు పే చేశామని రిపోర్ట్ పరంగా మనకి ఇచ్చారండి. నేను అడిగేది ఏంటంటే మీ యొక్క మీ షెడ్యూల్ కులాల అభివృద్ధి శాఖలో ఎస్ మూడు ఏజెన్సీలు పనిచేసిన మాట వాస్తవమే. మరి ఇరవై ఏడు నెలలు పనిచేసినందుకు గాను మీరు నాలుగు కోట్ల లక్ష రూపాయల డెబ్బై మూడు రూపాయలు ఎంతో చెల్లించవలసి ఉంది. మరి రెండు కోట్ల తొంభై రెండు లక్షల రూపాయలు చెల్లించినట్టుంది. కాబట్టి మనమాలకు రావాల్సిన బకాయిలు ఏదైతే ఉందో కోటి తొమ్మిది లక్షల అరవై ఐదు వేల ఏడు వందల యాభై మూడు రూపాయలు తక్షణమే చెల్లించాలని చెప్పేసి నేను గత రెండు సంవత్సరాల నుంచి ఈ ఆఫీసుకు తిరగని రోజంటూ లేదండి. అధికారులంతా మభ్య పెట్టుకుంటూ బడ్జెట్ లేదు బడ్జెట్ లేదని నాలుగేళ్ల నుంచి వాళ్ళు సతాయిస్తున్నారు. మరి ఎందుకు బిల్స్ మీద ఇప్పుడు మార్చిలో మేము బిల్స్ వేసుకోకపోతే మళ్ళీ ఎప్పుడు ఏమైందో తెలియదు, గవర్నమెంట్లో ఏముందో తెలియదు. దయచేసి ఇప్పటికైనా నేను అందరు అధికారుల చుట్టూ తిరిగితే ఫలితం లేకుండా అయిపోయింది. అందుకనే ఒక మీడియాను పిలిపించి మీ ద్వారా అధికారులు విన్నవించుకుంటే నాకు న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో మిమ్మల్ని కలవడం జరిగింది. అయ్యా, ఖచ్చితంగా ఏదైతే మనమాలకు రావాల్సిన మీ రిపోర్టు ప్రకారం ఆధారంగానే తక్షణమే బిల్లులు చెల్లించాలి. ప్రస్తుతం ఏదైతే సెక్షన్గా పనిచేస్తున్న సూపరింటెండెంట్ బిల్స్ మీద సంతకాలు పెట్టకుండా సతాయిస్తుంది. మాకేమైనా డబుల్ బిల్స్ క్లెయిమ్ అయినాయా? మేము పని చేయలేదా? ఆ తర్వాత దీనికి అంత కారణం సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో కోట్ల రూపాయల స్కామ్ జరుగుతుందని అర్థమవుతుంది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి వరకు పనిచేసినటువంటి సీనియర్ అసిస్టెంట్ మెయిన్ దీనికి ఆ, కీలక పాత్రుడు. అతడు అసలు బిల్స్, అసలు మెటీరియల్ సప్లై చేసుకుంటూ కూడా బిల్స్ పాస్ చేసుకొని లంచాలు ఇచ్చిన వాళ్ళకి చేస్తుండే. ఆయన సీనియర్ అసిస్టెంట్ను సూపరింటెండెంట్లు విచారిస్తే నాకు ఎందుకు బిల్స్ ఇవ్వట్లేదు అనేది అర్థమవుతుంది. నాలుగు సంవత్సరాలుగా తిరుగుతున్న ఉద్దేశం ఏంటంటే, లంచం ఇస్తలేదు కాబట్టి నా బిల్స్ పాస్ అవుతలేదు, క్లియర్.